జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నాలుగు కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ రద్దు చేయాలని కోరుతూ జరుగుతున్న దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. ఎనిమిది గంటల పనిదినం యథావిధిగా కొనసాగించాలి. ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలి. కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కార్మిక వ్యతిరేక విధానాలు నశించాలి. కేంద్ర బీజేపీ సారథ్యంలో ఎన్డీఏ ప్రభుత్వం కార్మిక వర్గం పోరాడి ఉరికంబాలకి సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మారుస్తూ ఇప్పటికే పార్లమెంట్లో చట్టం చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఎనిమిది గంటల పనిదినాన్ని పన్నెండు గంటల పనిదినంగా మార్చాలని చెప్పి, అలాగే కార్మికులకి ఉన్న ప్రస్తుతం పర్మనెంట్ స్థానాల్లో కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ పేరుతో కార్పొరేట్లకి కార్మికులు ఊడిగం చేసే పద్ధతిలో చేసిన చట్టాలను రద్దు చేయాలని, అలాగే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో సహా ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ ఆపాలని, అలాగే కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు అమలు చేయాలని చెప్పి తదితర డిమాండ్లతో దేశవ్యాప్తంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు జూలై తొమ్మిదో తేదీన దేశవ్యాప్త సమ్మెకి పిలుపునిచ్చాయి. ఈ సమ్మెకి అఖిలపక్ష రైతు సంఘాలు, కిసాన్ సంయుక్త మోర్చా కూడా గ్రామీణ బంధుత్వాల పిలుపునివ్వడం జరిగింది. అందుకే కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా జరుగుతున్న జూలై తొమ్మిది దేశవ్యాప్త సమ్మెలో ఉద్యోగులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని చెప్పి, అలాగే జిల్లాలో ఉండే ముప్పై మండలాలు, పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా ఇప్పటికే సమ్మె నోటీసులు ఇవ్వడం జరిగింది. ఆ రోజు మొత్తం అన్ని మండల కేంద్రాలు, అలాగే పారిశ్రామిక ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున కార్మిక వర్గం ఈ సమ్మెలో పాల్గొనడంతో పాటు ప్రదర్శనలు, బహిరంగ సభల్లో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.
దశాబ్దాల పాటు కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక హక్కులను కాలరాస్తూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. దీనివల్ల ఇప్పటికే తీవ్రమైన దోపిడీ గురవుతున్నటువంటి శ్రామిక వర్గం మరింత ఆధునిక బానిసలుగా చేసుకొని మరింత దోపిడీకి గురే అవకాశం ఉంటుంది. అలాగే ఈరోజు ధర విపరీతంగా పెరుగుతున్నప్పటికీ కూడా పెరిగిందని అనుగుణంగా కనీస వేతనం సవరించలేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలుగా నిర్ణయించి అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే కాంట్రాక్టర్స్ ఉద్యోగులకు, అంగన్వాడీ, ఆశా, మిడ్ డే మీల్ వంటి స్కీమ్ వర్కర్లకు యాభై మందికి కూడా కార్మికులుగా గుర్తించి పిఎఫ్ఈఎస్ అమలు చేయాలని చెప్పి కనీస.